Vanilla banana milk shake ఎలా తయారు చేసుకోవాలి, దాని తయారీ విధానం నేను మీకు ఈరోజు చూపిస్తాను. వెనిలా బనానా మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసేయండి. ఇలాగా మూడు అరటిపళ్ళు కూడా చక్కగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పాలు వేసుకుందాం. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలాంటి టెక్స్చర్ ఉంటే కనుక బాగుంటుందండి. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాల్టి వీడియోలో బనానా వెనిలా మిల్క్ షేక్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి వెనిలా బనానా మిల్క్ షేక్ ఎలా తయారు చేసుకోవాలి, దాని తయారీ విధానం నేను మీకు ఈరోజు చూపిస్తాను. వెనిలా బనానా మిల్క్ షేక్కి కావాల్సిన పదార్థాలు: అరటిపళ్ళు, పంచదార, వెనిలా ఎసెన్స్, మిల్క్ పౌడర్, పాలు, బాదం, అలాగే జీడిపప్పు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి అరటిపళ్ళు వేసుకోవాలి. మీకు అరటిపళ్ళు చక్కెరగల్లి అరటిపళ్ళు దొరికితే కనుక తీసుకోండి. చక్కెరగల్లి అరటిపళ్ళు చాలా బాగుంటాయి. ఇక్కడ నాకు చక్కెరగల్లి అరటిపళ్ళు అయితే దొరకలేదు. నేను రెగ్యులర్గా మనకి అవైలబుల్గా ఉన్నటువంటి అరటిపళ్ళు మాత్రమే తీసుకుని చేస్తున్నాను. చక్కెరగల్లి అరటిపళ్ళతో చేస్తే కనుక చాలా రుచిగా ఉంటుందండి. ఇలాగా మూడు అరటిపళ్ళు కూడా చక్కగా కట్ చేసేసుకుని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు మూడు స్పూన్ల పంచదార అన్నది వేసుకుందాం. ఇక్కడ నేను చిన్న చెంచా వెనీలా ఎసెన్స్ అన్నది వేస్తున్నాను. రెండు స్పూన్ల పాలపొడి వేస్తున్నాను. పాలపొడి ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే కనుక స్కిప్ చేసేసేయచ్చు. ఇప్పుడు జీడిపప్పు అలాగే బాదం పప్పుల్ని వేస్తున్నాను. ఇది ఏమి నానబెట్టలేదండి, డైరెక్ట్గానే వేస్తున్నాను. ఎందుకంటే మనం మిక్సీ తిప్పేటప్పుడు కంప్లీట్ ఫైన్ పేస్ట్ అవ్వదు, అక్కడక్కడ చిన్న చిన్న పలుకుల కింద ఉంటుంది. అలా ఉంటే కనుక బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి పాలు వేసుకుందాం. మనకి ఈ బనానా మిల్క్ షేక్ అన్నది కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఉంటేనే బాగుంటుందండి. మరీ లూజ్గా కాకుండా మంచిగా థిక్ టెక్స్చర్ ఉంటే ఉంటే కనుక చాలా బాగుంటుంది చూడ్డానికి, అలాగే మనము తాగడానికి కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. సో ఇప్పుడు మనం మిక్సీ చేసుకుందాం. ఇది మనం మిక్సీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా మిల్క్ షేక్స్ కానీ లేకపోతే జ్యూసెస్ కానీ మిక్సీ చేసుకునేటప్పుడు ఒకటే స్పీడ్లో ఐదు నుంచి పది నిమిషాల వరకు అన్నది మిక్సీ చేసుకోవాలండి. అప్పుడు బాగా వస్తుందన్నమాట. అదే స్పీడ్ మాత్రం ఎక్కువ స్పీడ్లో పెట్టి మిక్సీ చేసుకుంటే మళ్ళీ అంతగా టెక్స్చర్ అన్నది కొంచెం బాగోదు. సో నేను వన్ స్పీడ్లో ఉంటుండగా ఐదు నుంచి పది నిమిషాల వరకు నేను స్మూతీని అన్నది మిక్స్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ వెనిలా ఎసెన్స్ మనం యూజ్ చేసాం కదా, వెనిలా ఎసెన్స్లో చాలా రకాలు ఉంటాయండి. మనం మిల్క్ షేక్స్ అని చెప్పేసి వెనిలా ఎసెన్స్ అడిగితే కనుక మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. అలాగే మనం బేకింగ్ చేసే వెనిలా ఎసెన్స్ ఇస్తారో అది జాగ్రత్తగా చూసుకోండి.
చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలాంటి టెక్స్చర్ ఉంటే కనుక బాగుంటుందండి. సో ఇప్పుడు మనం దీన్ని గ్లాసులోకి వేసుకుందాం. అంతేనండి, చాలా అంటే చాలా సులువుగా మనకి బయట మార్కెట్లో దొరికేటువంటి మిల్క్ షేక్స్ అప్పటికప్పుడు వెళ్ళి మనం ఆర్డర్ ఇచ్చుకొని తాగుతాం కదా, అలా తాగే కంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చాలా హెల్దీ అయినటువంటి మన ఈ banana vanilla milk shake ready అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.